Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను తక్కువ టైంలో టేస్టీగా సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. రైస్ రోటీలోకి సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మెతిని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పావు కేజీ సొరకాయ ముక్కలు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఓసారి అంతా కలిపేసి పసుపు, ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాంబార్ పౌడర్ని వేసుకొని పల్లీలని వేయించుకొని పౌడర్ చేసుకున్నవి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. పల్లి పౌడర్ని వేసుకొని ఓసారి అంతా కలిపేసేయాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో సొరకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.